రీసెంట్గా జరిగిన వారణాసి ఈవెంట్లో అందరూ మహేష్ బాబుని చూస్తూ ఉంటే కొందరు మాత్రం ప్రియాంక చోప్రా దగ్గరే ఆగిపోయారు. ఆ కొందరిలో నేను ఒకదాన్ని. తన డ్రెస్ కానీ, తను మాట్లాడే కాన్ఫిడెన్స్ కానీ, తన బ్యూటీ కానీ, everything was so good. Only బ్యూటీతోనే కాకుండా తన కాన్ఫిడెన్స్తో ఇంకా తన యాక్టింగ్ స్కిల్స్లో మొత్తం నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ వైజ్ ఆడియన్స్ని ఇంప్రెస్ చేసిన హీరోయిన్ తను. సో ఇవాళ we'll have a talk about Priyanka Chopra. Priyanka 1982 జంషెడ్పూర్లో జన్మించింది. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు ఆర్మీ డాక్టర్స్ కావడం వల్ల ఎప్పుడు పోస్టింగ్ కారణంగా ఎప్పుడు ఇండియాలో వేరే వేరే సిటీస్లో వేరే వేరే స్కూల్స్లో చదువుతూ ఎప్పుడు మారుతూ ఉండేది. అలా చిన్నప్పటి నుండే కొత్త ప్లేసెస్ని త్వరగా అలవాటు పడ్డం నేర్చుకుంది. 13 ఇయర్స్ ఏజ్లో అమెరికా వెళ్ళింది. అక్కడ ఫ్రీడమ్ ఉంటుంది, ఆపర్చునిటీస్ ఉంటాయి, మంచిగా గ్రో అవ్వచ్చు లైఫ్లో అనుకొని వెళ్ళింది. కానీ తన స్కిన్ కలర్ బాగాలేదని, తన యాక్సెంట్ బాగాలేదని, తన లుక్స్ బాగాలేదని ఎంతోమంది తనను బాగా టీజ్ చేసేవాళ్ళు. ఇండియాకు వచ్చి తన స్కూలింగ్ కంప్లీట్ చేసి ఒక మంచి ఇంజనీర్ అవ్వాలనుకుంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ స్టార్ట్ అయిందనమాట. వాళ్ళ మదర్ తనకు తెలియకుండా తన ఫొటోస్ని మిస్ ఇండియా కాంపిటీషన్కి పంపించింది. తను లక్కీగా సెలెక్ట్ అయింది. తను భయపడుతూ కొంచెం సిగ్గుపడుతూ తిను స్టార్ట్ చేసింది. కానీ ఎవరు ఊహించినట్టు తన కాన్ఫిడెన్స్తో, తన అందంతో, తన స్మార్ట్నెస్తో 2000లో తనకి 18 ఇయర్స్ ఉన్న టైంలో తను మిస్ వరల్డ్ టైటిల్ని విన్ అయింది. మిస్ వరల్డ్ విన్ అయిన తర్వాత తనకి బాలీవుడ్ నుంచి ఎన్నో మంచి ఆఫర్స్ రావడం మొదలయ్యాయి. కానీ బాలీవుడ్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, సపోర్ట్ లేకుండా ఎదిగిన ఎంతోమంది యాక్ట్రెసెస్లో తిను కూడా ఒకటనమాట. ఫ్యాషన్, బర్ఫీ, మేరీ కామ్, బాజీరావు మస్తానీ లాంటి ఎన్నో మంచి మంచి మూవీస్ చేసి ఆడియన్స్ని ఇంప్రెస్ చేసింది. ఫ్యాషన్ మూవీకి తనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఇంకా ఇండియా తనని పద్మశ్రీ అవార్డుతో హానర్ చేసింది. బాలీవుడ్లో మంచి స్టార్డమ్ వచ్చింది, మంచిగా కంఫర్ట్గా సెటిల్ అయింది. కానీ ప్రియాంక చోప్రాకి కంఫర్ట్ అంటే పరమ బోరింగ్. సో తన కంఫర్ట్ జోన్ అయిన బాలీవుడ్ని వదిలేసి హాలీవుడ్కి షిఫ్ట్ అయింది. అక్కడ తన యాక్టింగ్ స్కిల్స్తో, హార్డ్ వర్కింగ్తో, తన డెడికేషన్తో ఎన్నో మంచి టీవీ షోస్లో ఇంకా మంచి మూవీస్లో యాక్ట్ చేసి అక్కడ కూడా మంచి ఫ్యాన్ బేస్ని, స్టార్డమ్ని పొందింది ప్రియాంక చోప్రా. ఇక తనకన్నా 10 ఇయర్స్ చిన్నవాడైన నిక్ జోనస్ని 2018లో మ్యారేజ్ చేసుకుంది. వాళ్ళకి 2022లో ఒక అమ్మాయి పుట్టింది, మాల్టీ మారీ. ఇలా ఒక మదర్గా ఉంటూనే ఎన్నో బిజినెస్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేసింది. Hair style business, luxury restaurants, ఇంకా ప్రొడక్షన్ యూనిట్స్, ఇలా ఓన్లీ యాక్టింగ్ మాత్రమే కాదు, ఒక మంచి బిజినెస్ ఉమెన్గా కూడా ప్రూవ్ చేసుకుంది. తిను ఎంతోమంది ఉమెన్కి ఇన్స్పిరేషన్. జనాలు వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారు అని ఆలోచించడం మానేసి నీకు నచ్చినట్టు నీ ఎథిక్స్ని, మోరల్స్ని ఫాలో అవుతూ హ్యాపీగా ఉండాలి. సో ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన Viral Aura ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.